ఇదిగోండి మహాశివరాత్రికి మా ప్రసాదాలు అనమాట. ఎందుకంటే బెల్ల బూందీ తయారు చేయించాము. ప్రతి సంవత్సరం కూడా shivalayamలో ఏదో ఒక ప్రసాదం మేము అలా పంచి పెడతామండి. ఇలా పంచిపెట్టుకుంటే మనకి ఎంతో మంచిది. చూశారు కదండి, ఇగోండి ఇదొకటి ఇదొకటి. ఇప్పుడు ప్యాకింగ్లు తయారు చేస్తామన్నమాట మేము. ఓకే, అవి కూడా మీకు చూపిస్తాము. ఇగోండి ప్యాకింగులు చక్కగా ఇదిగో ఈ రకంగా చక్కగా తయారు చేస్తామన్నమాట. గుళ్ళో అందరికీ చక్కగా పంచిపెట్టుకుంటాం అన్నమాట. ఓకే, చూసారుగా బెల్ల బూందీ చేయించామన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ మనం ప్యాకింగ్ తయారు చేయాలి. ఓకే, మీకు తప్పనిసరిగా నేను అన్నీ వివరించి మళ్ళీ చూపిస్తాను ప్యాకింగ్లు కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మీకు చూపించాను కదా, మహాశివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడికి ఈ ప్రసాదం అర్పించుకుంటున్నానని. ఆ గుళ్ళో జనాలకి అందరికీ ఎప్పుడు మేము చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఇదే ప్రకారంగా పులిహారని, కేసరని, ఈ బెల్లం బూందీ అని ఇలా ఎంతోమందికి చక్కగా పెట్టుకుంటామండి. ఆ భగవంతుడు మనకు కూడా అంత కలగ చేస్తాడు. ఇగోండి ప్యాకింగ్లు మీకు చూపించాను కదా, తెప్పించానని ఇందాక. ఇగోండి ఈ రకంగా చక్కగా ప్యాకింగ్లు చేసుకొని ఇలా పెట్టేస్తానండి. ఆ రోజు మనం చక్కగా అందరికీ పంచిపెట్టుకుంటాం కదా, ఇదే ప్రకారంగా ఇగోండి ఈ ప్రకారంగా చూసారుగా ఈ విధంగా చక్కగా చేసుకోవాలి ప్యాకింగ్. ఇగోండి అదనమాట. ఇలా చేసి అక్కడికి చక్కగా అందరికీ ఆ రోజు కూడా మళ్ళీ మీకు చూపిస్తాను నేను. అక్కడ ఆ జనాల్ని, ఆ గుడి అవన్నీ మీకు చక్కగా చూపిస్తాను. ఈ విధంగా తయారు చేశాను. ఇగోండి చూసారుగా. ఓకే, ఇదిగోండి శివరాత్రి రోజు ఈ తాళ్ళు కూడా పంచి పెడతామండి మేము. ఎందుకంటే దేవుళ్ళు కనకదుర్గమ్మ, శివుడిది, ఆంజనేయ స్వామి, సాయిబాబా ఇవన్నీ ఉన్నాయండి. చక్కగా అది ఎంతో ఇష్టంగా కట్టుకుంటారండి. ఈ తాళ్ళు కూడా మేము చక్కగా ఉచితంగా పంచి పెడతాము. ప్రసాదాలతో పాటు ఈ తాళ్ళు కూడా మేము పంచి పెడతాము shivalayamలో. చూసారా, అందరూ ఎంతో సంతోషంగా కట్టుకుంటారు. ఓకే,
అస్వత్త పేరు
అదిగోండి మా సకలేశ్వర స్వామి ఆయనే.
అని జస్విన్ జల్గోత పూర్ణ శివశంకర్.
చూసారుగా, ఈ రకంగా మేము పంచిపెట్టుకుంటున్నాము అందరికీ. జనాలు చూసారా, మా సకలేశ్వర స్వామి అంటే ఇంత అంత స్వచ్ఛం కాదు, చాలా స్వచ్ఛం. చూసారుగా, ఈ విధంగా చక్కగా అందరికీ పెట్టుకుంటున్నాము. చూసారు జనాలు అయ్యి లైను అయ్యి.
అదిగోండి లైను చూసారా, ఈ విధంగా చక్కగా లైన్ కట్టేశారు. చెప్పాను కదా మీకు. ఇగోండి అక్కడ ప్రసాదాలు పంచి పెడుతున్నాము. ఇక్కడ పూజలు గట్టా ఇవన్నీ చూసారా, నందీశ్వర స్వామి అన్నమాట. ఇదిగోండి అదిగో చూసారా, గుడిలోకి అదిగో జనం లోనకి వెళ్తున్నారనమాట. ఇదిగోండి చూసారా, సకలేశ్వర స్వామి, మా ఊరు సకలేశ్వర స్వామి అన్నమాట. ఎంత స్వచ్ఛమో ఎంత జనం వస్తారోనండి తెలుసండి. ఇదిగోండి చక్కగా కోలాహలంగా. ఓకే, నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఇవన్నీ.
నామధేయస్య భవానీ నామధేయస్య
అయిగోండి ప్రసాదాలు చూసారుగా ఈ విధంగా చక్కగా అన్నీ. ఇగోండి
ఆశా నామధేయస్య మానస నామధేయస్య
అయిగోండి దండం పెడుతున్నారు.
నామధేయస్య నామధేయస్య
అయిగోండి చూసారా, ఇవన్నీ మళ్ళీ ప్రజలందరికీ పెట్టుకోవాలన్నమాట ప్రసాదాలు.
చెప్పండి. గోత్రం పేరు చెప్పండి.
అయిగోండి
గంగోత్రోద్భవ ఆంజనేయ నామధేయస్య ధనదేవస్య వృద్ధనామధేయస్య లక్ష్మీనామధేయస్య సాయి ప్రియనామధేయస్య.
చూసారు కదా. ఇగోండి
గోత్రం పేరు చెప్పండి. గోత్రం పేరు.
ఇదిగో శివరాత్రి కదండి, దాని మూలంగా ఇవన్నీ పంచి పెడుతున్నాము. శివరాత్రి కదా, మహాశివరాత్రి. ఇగోండి తాళ్ళు ప్రసాదాలు అవి వాళ్ళ ఈ మాయండి. ఓకే, బెల్లపూజ. ఇదిగమ్మ తాడు, మా బుజ్జాలు రాలే.